నమస్తే, welcome to our channel. ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. భారతీయ ఇతిహాస చరిత్రలో శ్రీరామచంద్రుడిది ప్రత్యేక స్థానం. రామ అంటే రమణీయం. ఆయన నామస్మరణలోనే మనకు ఆనందం లభిస్తుంది. ఒక పరిపూర్ణ మానవుడు ఎలా ఉండాలో ఆయన ఆచరణలో చేసి చూపించాడు. ఇక శ్రీరాముడి బాటలో నడిస్తే అంతా అలౌకిక ఆనందమే. పితృవాక్య పరిపాలకుడిగా, ఏకపత్ని వ్రతుడిగా, సకల గుణాభిరాముడిగా, కరుణాపయోనిధిగా, అగ్రజుడిగా, తండ్రిగా, ప్రజా పరిపాలకుడిగా ఇలా ఏ రూపంలో చూసినా సకల గుణాలు శ్రీరాముడిలో కనిపిస్తాయి. ఇక ఆ సకల గుణాభిరాముడి జన్మదినాన్నే మనం శ్రీరామనవమిగా జరుపుకుంటాం. ఇక ఈరోజు శ్రీరామనవమి విశిష్టతను వివరించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు రామకృష్ణ మాచిరాజు గారు. వారిని అడిగి ఆ వివరాలు ఏంటో తెలుసుకుందాం. నమస్తే గురూజీ.
నమస్తే అమ్మ.
గురువుగారు, ఎక్కడ చూసినా శ్రీరామనవమి అనగానే అంత సందడిగా ఉంటుంది. ఏదో మన ఇంట్లో పెళ్లి జరిగినట్లుగానే అంత సందడి సందడిగా ఉంటుంది. ఆ శ్రీరాముడు మన ఇంటి వాడే అన్నట్లుగా ఫీల్ అయ్యి మనం చేస్తూ ఉంటాం. సో శ్రీరాముడి గొప్పతనం గురించి వివరించండి.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం చైత్ర శుద్ధ నవమి రోజు కర్కాటక లగ్నంలో పునర్వసు నక్షత్రమందు 5 గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు శ్రీరాముని జననం అనేది సంభవించింది. కాబట్టి ఈ యొక్క దినాన్ని మనం శ్రీరామ నవమిగా ఒక పండుగ వాతావరణంగా మనం జరుపుకుంటున్నాం. శ్రీరామ రా అంటే రా అన్నప్పుడు మనలో ఉన్నటువంటి పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. మా అన్నప్పుడు మన రెండు పెదవులు కలిసి మా అన్నప్పుడు మా అంటే ఈ యొక్క బయట ఉన్నటువంటి ఏదైతే ఈ యొక్క పాపాలు ఏవైతే ఉంటాయో మనలోకి చేరకుండా ఉంటాయి. కాబట్టి శ్రీరామ అనేటువంటి పదం అద్భుతమైనటువంటి పదం. రాముని సన్నిధి గొప్పదా నిధి గొప్పదా అంటే రాముని సన్నిధి గొప్పదే, రాముని సన్నిధే గొప్పదని హిందూ ధర్మం చెప్తోంది. కాబట్టి శ్రీరామ నవమి ఒక వేడుకగా జరుపుకోవటం ఈ యొక్క మనకి ఈ యొక్క హిందూ తత్వంలో ఒక అనివార్యం అయిపోయింది.
చక్కగా వివరించారు గురుజీ. గురుజీ, శ్రీరాముడు పుట్టినరోజే ఆయన కళ్యాణం కూడా జరిగింది. దాన్నే శ్రీరామ నవమిగా మనం జరుపుకుంటూ ఉంటాం. సో దాని గురించి వివరించండి.
అయితే ఇక్కడ Sri Rama Navami రోజు కళ్యాణం కొంతమంది జరుపుకుంటారు, కొంతమంది వసంత నవరాత్రులు అంటారు. అంటే మనకి ఉగాది తర్వాత 9 రోజులకి ఈ యొక్క శ్రీరామనవమి పర్వదినంగా మనం చేసుకుంటూ ఉన్నాం. ఉగాది నుండి 9 రోజులకి అని ఎందుకన్నామంటే 9 అనేటువంటిది పరిపూర్ణతత్వం, అంటే పూర్ణ సంఖ్యగా చెప్తారు. ఇక్కడ పరిపూర్ణతత్వం ఎందుకు శ్రీరామనవమి చేసుకుంటున్నామంటే శ్రీరామచంద్రుడు పరిపూర్ణతత్వంతో విరాజిల్లేటువంటి మానవతా రూపంలో ఉన్న దైవతామూర్తి. కాబట్టి ఈ యొక్క 9 రోజులకి మనం కళ్యాణం జరుపుకోవచ్చు. శ్రీరామనవమి అంటే జన్మదినం నాడు కూడా కళ్యాణం జరుపుకోవచ్చు. అంటే ఇక్కడ ఆగమ శాస్త్రం ఏం చెప్తోందంటే జన్మ నక్షత్రే వివాహం అన్నారు. అంటే మహతాం జన్మ నక్షత్రే వివాహం అన్నారు. అంటే జన్మతిథి నాడే వివాహం చేసుకోవాలి అని చెప్పేసి ఆగమ శాస్త్రం చెప్తోంది. కాబట్టి శ్రీరామనవమి నాడే ఈ యొక్క కళ్యాణము అనేటువంటిది కొంతమంది చేస్తారు. సహజంగా శాస్త్రరీత్యా మనకి చెప్పబడింది ఏంటంటే ఉత్తర ఫల్గుని నక్షత్రయుక్త వైశాఖ శుద్ధ దశమి నాడు ఈ యొక్క శ్రీరామచంద్రుల సీతమ్మ వారి కళ్యాణం జరిగింది అని చెప్పేసి శాస్త్రం.
ఓకే.
కాబట్టి ఎవరైతే ఈ యొక్క ఉగాది నుండి 9 రోజులు వసంత నవరాత్రులు నిత్యం దైవతార్చన చేసి ఆ యొక్క 9వ రోజు శ్రీరామనవమి రోజు ఎవరైతే కళ్యాణం చేస్తారో వాళ్ళు శ్రీరామనవమి రోజే కళ్యాణం చేసుకోవచ్చు. అలా కాకుండా కొంతమంది వైశాఖ శుద్ధ దశమి రోజు ఈ యొక్క కళ్యాణము అనేటువంటిది చేసుకుంటారు.
ఇక శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణం ఎంతో కన్నుల పండుగగా జరుపుకుంటూ ఉంటాం. ఇక భద్రాచలంలో అదేవిధంగా ఒంటిమిట్టలో కూడా చేస్తూ ఉంటారు. సో ఈ కళ్యాణం లోక కళ్యాణం కోసమేనంటారా?
ఇది చాలా ముఖ్యమైనటువంటి క్వశ్చన్ అమ్మా. అయితే ఇక్కడ శ్రీరామ సీతారామ కళ్యాణం లోక కళ్యాణం కోసమే అంటంలో ఎంత మాత్రం అశతియోక్తి లేదు. ఇక్కడ శ్రీరామచంద్రుడు, శ్రీరాముడు నీలమేఘ శ్యాముడు, ఆకాశం నీలం రంగులో ఉంటుంది కాబట్టి ఆకాశానికి శ్రీరామచంద్రుల వారు ప్రతీక. అలానే సీతమ్మ తల్లి ఈ యొక్క నాగలి చాలు వల్ల ఈ యొక్క భూమిలోంచి అంటే ధాత్రిలోంచి ఉద్భవించినటువంటి మహాతల్లి. ఇక్కడ ఆకాశానికి ప్రతీక శ్రీరామచంద్రుల వారు, భూమికి ప్రతీక సీతమ్మ తల్లివారు. ఇక్కడ పంచభూతాలలో మొదటిదైనటువంటి భూమి నుండి అమ్మవారు వచ్చారు.
చివరిదైనటువంటి ఆకాశం నుండి అయ్యవారు వచ్చారు. ఈ ఇరువురి కలయిక వలన ఏమవుతోంది? వాన చినుకుగా మారి ధాత్రిని చేరుతుంది. ఈ ధాత్రిని చేరటం వల్ల పంట ఉద్భవిస్తుంది. పంట ఉద్భవించటం వల్ల మనకి ఆహారం దక్కుతుంది. కాబట్టి ఎప్పుడైతే ఈ ఆహారం మనకి దక్కుతుందో అది లోక కళ్యాణమే. అంటే ఈ శ్రీరామ చంద్రులు ఈ యొక్క సీతమ్మ వారు ఎప్పుడైతే కలుస్తారో, కలయిక జరుగుతుందో లోక కళ్యాణం. అంటే మానవులు ఆహారానికి లోటు లేకుండా సుభిక్షంగా వాళ్ళ జీవితం జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. కాబట్టి సీతారామ కళ్యాణం చేస్తేనే లోక కళ్యాణం సిద్ధిస్తుంది అంటంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు.
గురూజీ, ఇక శ్రీరామ నవమి రోజున మనం ఆచరించవలసిన నియమాలు కానీ పాటించవలసిన విధి విధానాలు కానీ ఏమైనా ఉన్నాయా?
శ్రీరామ నవమి రోజు ఈ యొక్క పర్వదినం నాడు తప్పనిసరిగా కళ్యాణం, దంపతులైతే కళ్యాణం చేసుకుంటే వాళ్ళకి విశిష్ట ఫలితం వస్తుంది. ఒకవేళ కళ్యాణం చేసుకోలేని పరిస్థితుల్లో ఈ యొక్క కళ్యాణాన్ని వీక్షించిన, దేవాలయ సందర్శన చేసిన ఉత్తమ ఫలితం కలుగుతుంది. ఈరోజు శ్రీరామాయ నమః అనేటువంటి మంత్రం వీలైనన్ని సార్లు పఠిస్తే ఉత్తమ ఫలితం కలుగుతుంది, వాళ్ళకి జన్మరాహిత్యం కలుగుతుంది. అయితే ఈ శ్రీరామాయ నమః అనేటువంటి మంత్రము గురువు ద్వారా ఉపదేశం తీసుకుని మాత్రమే మనం పఠించాలి. ఎందుకంటే గురువు లేని విద్య గుండు సున్నా అన్నారు కదా. కాబట్టి గురువు నుండి ఎప్పుడైతే మనం ఆ మంత్రం తీసుకొని అనుష్ఠానం చేసుకుంటామో ఆ యొక్క ఫలితము అనేటువంటిది ఉంటుంది. అలా గురువు నుండి ఉపదేశం తీసుకోకుండా మనమంతటా మనం సొంతగా చేసుకుంటే ఫలితం మిశ్రమంగా ఉంటుంది. అలాగే ఈరోజు సుందరాకాండ పారాయణం కానీ, శ్రీరామరక్షా స్తోత్రం కానీ, విష్ణు సహస్రనామం కానీ ఇవన్నీ పఠించిన అద్భుతమైన ఫలితం వస్తుంది అంటంలో ఎంత మాత్రం సంశయం లేదు.
చక్కగా వివరించారు గురూజీ. ఇక అదేవిధంగా ఇంట్లో ఎటువంటి కార్యాలు చేయాలంటారు ఈరోజు?
ముఖ్యంగా ఈ యొక్క శ్రీరామునికి సంబంధించినటువంటి భజనలు ఏవైతే పెట్టామో, అంటే అందరికీ తెలిసినట్టుగానే శ్రీహరి అలంకార ప్రియుడు, భజన ప్రియుడు. ఎక్కడైతే భజన చేస్తామో అక్కడ స్వామివారు కొలువై తీరి ఉంటాడు. కాబట్టి ఎక్కడైతే ఏ ఇంట్లో అయితే భజనలు పెట్టి ఈ యొక్క శ్రీరాముణ్ణి స్తుతిస్తారో ఆ ఇల్లు 3 పువ్వులు 6 కాయలుగా ఉండి అద్భుతంగా విరాజిల్లుతుంది.
గురూజీ, ఇక లోక కళ్యాణం కోసమే శ్రీ సీతారాముల కళ్యాణం అని చెప్పారు. అంటే ఆనాడు ఎంతో అంగరంగ వైభవంగా జరిగిందని కూడా మనం సినిమాల ద్వారా చూస్తేనే తెలిసింది, ఇక రామాయణంలో కూడా రాసింది. సో ఆ సీతారామచంద్ర స్వాముల కళ్యాణాన్ని మనం ఇప్పుడు చలువ పందిళ్ళు వేసి ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉంటాం. సో ఆ వివాహ వేడుక గురించి చెప్పండి గురూజీ.
మనం అంతకుముందు చెప్పుకున్నట్టుగా శ్రీరామ నవమి నాడు కళ్యాణం చేసుకోవటం సాంప్రదాయంగా వస్తుంది. అలాగే ఈ యొక్క చైత్ర శుద్ధ నవమి నాడు శ్రీరామనవమి అనుకున్నాంగా, అలాగే వైశాఖ శుద్ధ దశమి నాడు స్వామివారి కళ్యాణం అనేటువంటి జరిగిందని మన శాస్త్రాలు చెప్తున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఈ యొక్క వివాహ వేడుకకి ముఖ్య కారణం ఏంటంటే లోక కళ్యాణం.
హ్మ్.
లోక కళ్యాణం కోసం మాత్రమే ఈ యొక్క సీతారాముల కళ్యాణం అనేటువంటిది జరిగింది.
హ్మ్.
ఇక్కడ మొట్టమొదటిగా ఇది పెద్దలు కుదిర్చిన వివాహంగా మనం చెప్పుకోవాలి.
హ్మ్.
ఎప్పుడైతే పెద్దలు కుదిర్చారో ఈ యొక్క వీరి మధ్యనున్న ప్రేమ బంధం అనేటువంటిది పెద్దలు కుదిర్చారు కాబట్టి వర్ణనాతీతంగా ఈ యొక్క రాముల వారి మధ్య సీతమ్మ తల్లి వారి మధ్య ఏర్పడింది అంటలో ఎంత మాత్రం సంశయం లేదు.
హ్మ్. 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 హ్మ్.
అయితే శ్రీరామచంద్రుడు సకల గుణాభివల్లభుడుగా కాబట్టి సకల గుణాలు అంటే ఈ యొక్క శ్రీరామచంద్రుడు గురువు మాట తూచా తప్పకుండా పాటిస్తాడు.
అవును.
కాబట్టి ఈ శివధనస్సు కూడా సీతమ్మ తల్లి కోసం ఈ యొక్క విల్లు ఎక్కుపెట్టలేదు. ఎప్పుడైతే విశ్వామిత్రుల వారు ఆజ్ఞాపించారో అప్పుడే ఈ యొక్క శివధనస్సు అనేది ఎక్కుపెట్టి మనకి దాన్ని విల్లు విరిచి ఈ యొక్క సీతాదేవిని పరిణయం ఆడారు. అంటే పరిణయం ఆడటానికి కూడా ఈ యొక్క విల్లు విరిచిన తర్వాత ఈ యొక్క దశరథ మహారాజు జనక మహారాజు దగ్గరికి వెళ్ళి శాస్త్రోక్తంగా మన ఆచారాలు సాంప్రదాయాలకి తగ్గట్టుగా వెళ్ళి మీ యొక్క కన్య, మీ యొక్క పుత్రికని మాకు ఇవ్వండి మా అబ్బాయికి అని చెప్పేసి అడగటం వలన ఇక్కడ ఆచారాలు సాంప్రదాయాల్లో ఉన్న విశిష్టత మనకి కనిపిస్తూ ఉంటుంది.
హ్మ్. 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 అనుమతిగా. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ యొక్క సీతారామ కళ్యాణం అనేటువంటిది భావితరాల వారికి కానీ మనకి ఒక అద్భుత ఘట్టంగా మిగిలిపోయి ఆ యొక్క విధి విధానం అనేటువంటిది తరతరాలుగా మనకి వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఈ యొక్క కళ్యాణం, సీతారాముల కళ్యాణం అనేటువంటిది లోక కళ్యాణంగా చెప్పుకొని మనం నిత్యము కూడా శ్రీరామచంద్రుణ్ణి జపిస్తూ శ్రీరామనవమి నాడు ఆ యొక్క కళ్యాణము తప్పనిసరిగా చేసుకొని ఆ యొక్క విశిష్ట ఫలితం పొంది సకల జనులు కూడా ఆ యొక్క మహోన్నత తత్వాన్ని ఆస్వాదించాలని ప్రార్థిస్తున్నాను.
హ్మ్. హ్మ్. అవును గురూజీ, ప్రతి ఒక్కరూ కూడా ఆ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణాన్ని కన్నులారా తిలకించాలని కోరుకుందాం శ్రీరామ నవమి రోజున. ఇక అదే విధంగా మనం శ్రీరామ నవమి రోజు చూస్తే బెల్లం పానకం, వడపప్పు, ఇంకా చలివిడి చూస్తూ ఉంటాము ప్రసాదాలుగా. సో దాని వెనుకున్న అసలు అర్థం పరమార్థం ఏంటంటారు?
అయితే శ్రీరామనవమి రోజు తప్పనిసరిగా బెల్లంతో చేసినటువంటి పానకం, వడపప్పు, చెరుకు ముక్కలు, విసనకర్ర దానం చేయటం ద్వారా ఉత్తమ ఫలితం కలుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే రామనామాన్ని జపిస్తూ, రామనామం బహుతీయంది, ఆ తీయని నామం మనం పఠిస్తూ తియ్యటి పానకం తాగితే అందులో ఉండేటువంటి మధురిమే వేరు, మధుర తత్వం వస్తుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎప్పుడైతే ఆ తియ్యటి పానకం తాగుతూ మనకి ఈ యొక్క రామనామం, తియ్యటి నామం ఎప్పుడైతే జపిస్తూ ఉంటామో, పఠనం చేస్తూ ఉంటామో ఉత్తమ ఫలితం కలుగుతుంది. ఈ యొక్క రామనామం 3 సార్లు గనక మనము శ్రీరామనవమి రోజు గనక పఠిస్తే విష్ణు సహస్రనామం చదివినటువంటి ఫలితం, శివ సహస్రనామ పఠనం చేసిన ఫలితం వస్తుంది అని చెప్పేసి సాక్షాత్తు ఆ పరమశివుడే పార్వతీదేవికి చెప్పటం జరిగింది. కాబట్టి శ్రీరామనవమి రోజు అందరూ కూడా విసనకర్రలు పంచి ఈ యొక్క తియ్యటి పానీయం ఏదైతే ఉంటుందో అది తాకి, బెల్లం పానకం తాగి ఈ యొక్క రామనామం జపిస్తే చాలుట, మరుజన్మ ఉండదు అనేసి శాస్త్రవచనం.
బెల్లం పాలు. చాలా చక్కగా వివరించారు గురుజీ. ఇక మీకు కూడా మరోసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు. ధన్యవాదాలు గురుజీ.
జై శ్రీరామ్.
సో చూసారు కదా, గురువు గారు చెప్పిన విధంగా ఆ విధి విధానాలు పాటించి శ్రీరామ నవమిని ఘనంగా జరుపుకోండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.